అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్య ప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్లు ఉండెను అప్పుడు అబ్రహాము తన భార్య అయిన సారాను గూర్చి నా చెల్లెలని చెప్పిన గనుక గెరారు రాజైన అభిమిలేకు షారాను పిలిపించి తన ఇంట చేర్చుకొని అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమిలేకు నొద్దకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకొని స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చినవాడు సుమా అని చెప్పాను అయితే అభిమిలేకు ఆమెతో పోలేదు గనుక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి తిననెను అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీని చేస్తివని నేనెరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను తిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించును అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును నీవు బ్రతుకుదు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడలా నీవును నీ వారందరూను నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనమని స్వప్నమందు అతనితో చెప్పాను తెల్లవారినప్పుడు అభీమెలేకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నయూ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగులా భయపడివి అబీమెలేకు అబ్రహామును పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికి నా రాజ్యము మీదికి మహాపాతకము తెప్పించునట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి చేయరాని కార్యములు నాకు చేస్తివని అతనితో చెప్పాను మరియు అభిమెలేకు నీవేమి చూచి ఈ కార్యము చేస్తివని అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకుని చేస్త అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి గాని నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్టు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదియే అని చెప్పి తినెను అభిమెలేకు గొర్రెలను గొడ్లను దాసదాసీ జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన షారాను అతనికి తిరిగి అప్పగించెను అప్పుడు అబీమెలేకు ఇదిగో నా దేశము నీ ఎదుట నున్నది నీకిష్టమైన స్థలమందు కాపురముండమనెను మరియు అతడు షారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ యొద్ధనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా నుండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినదని అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలేకును అతని భార్యను అతని దాసీలను బాగుచేశారు వారు పిల్లలు కనివి ఏలైనగా అబ్రహాము భార్య అయిన షారాను బట్టి దేవుడు అభీమెలేకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను